సిద్దిపేటలో బిఆర్ఎస్ పార్టీకి మరో ఊహించని షాక్. బీఆర్ఎస్ కంచుకోట అయినటువంటి సిద్దిపేటలో మరో బీఆర్ఎస్ పార్టీ నుండి మరో నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరబోతున్నట్టు నమ్మదగిన సమాచారం అయితే ఉన్నది. సిద్దిపేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి సమక్షంలో కానీ, ఇటు మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కానీ చేరబోతున్నట్టు నమ్మదగిన సమాచారం ఉంది. ఇదంతా అతి కొద్ది సమయంలో చేరబోతున్నట్టు విశ్వసనీయత సమాచారం అయితే ఉంది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక ముగ్గురు కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరారు. మాకు పార్టీలో తగిన ప్రాధాన్యం లేదు, తగిన గౌరవం లేదని చెప్పి వారంతా గతంలో వాపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు ఒక నలుగురు కౌన్సిలర్లు చేరబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం అవుతున్నది. వీరంతా అతి కొద్ది గంటల్లో చేరబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం అవుతున్నది. గత 10 ఏళ్ల నుండి సిద్దిపేటలో వేరే ఏ పార్టీ కూడా మనుగడ అనేటటువంటిది లేకుండే, ఈ గత అసెంబ్లీ ఎలక్షన్లు అయిన తర్వాత, ఇటు ఎంపీ ఎలక్షన్లు అయిన తర్వాత సిద్దిపేటలో రాజకీయ ముఖ చిత్రం అనేది పూర్తిగా చాలా వరకు మారిపోయిందనే చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీకి ఇది గట్టి ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు సిద్దిపేటలో. గతంలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో అదే కోవలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మరో నలుగురు కౌన్సిలర్ చేరబోతూ ఉన్నారు. అదే కోవలో కాంగ్రెస్ మరో నలుగురు కౌన్సిలర్ చేరబోతున్నారు. ఇదంతా ఇప్పుడు కౌన్సిలర్ల పర్వం అని కూడా దీన్ని చెప్పవచ్చు. గతంలో ఇప్పుడు మొన్నటి వరకు అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు కౌన్సిలర్ పర్వం వచ్చిందనే చెప్పాలి. ఇక ముందున్న స్థానిక సంస్థలు దగ్గర పడడంతో అధికార పార్టీలోనే ఉంటే కొంతమందికి సీట్లు వచ్చే అంటే అలాంటి అవకాశం ఉంటుందేమో అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. సో ఇదంతా ఎంతవరకు వస్తుంది సిద్దిపేటలో ఇలాంటి అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక కంచుకోట సిద్దిపేటకి. సో ఇలాంటి గతంలో సిద్దిపేటలో ఇలాంటి ఎప్పుడు జరగలేదు. సో ఇలాంటి ఇప్పుడు సిద్దిపేటలో జరగడం అనేది బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. సో ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. ఇంకా కొంతమంది బీఆర్ఎస్ కౌన్సిలర్ కూడా కాంగ్రెస్ నాయకులతో టచ్లో ఉన్నారని కొంత సమాచారం, విశ్వసనీయ సమాచారం అయితే ఉన్నది. సో ఇదంతా ఇంకా ఎంతమంది బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లో వెళ్తారో వేచి చూద్దాం. సో చూస్తూనే ఉండండి HS9. ఇలాంటి సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. చూస్తూనే ఉండండి HS9. మీ నవీన్.